ఈరోజు నర్సీపట్నం పండుగ ఫ్రెండ్స్, శ్రీ మరిడి మహాలక్ష్మి అమ్మవారి.
అంటే పప్పు అన్నము, పప్పు
ఇంకా బియ్యం పెసరపప్పు కూడా వేసి
అమ్మవారికి వచ్చేసరికి ఇలాగే ముగ్గేస్తాము.
యాక్చువల్గా ఇక్కడ ఇస్త్రాకని అడిగితే ఇవి దొరికాయి.
సో ఇగోండి ఫ్రెండ్స్, ఇలాగైతే అమర్చేసిన
హారతి తీసుకో. నెక్స్ట్ ఎవరు పిలిచినా కూడా ఎంత దూరం వచ్చిన వాళ్ళు కూడా ఎవరు లేరు.
బెండకాయలు అయితే కోసాను ఫ్రెండ్స్, ఉల్లిపాయలు కూడా కోసాను. బట్ టేస్ట్ అయితే బాగుందనమాట.
హక్ చేసుకుంటుంది చికెన్ పెట్టింది. Hey guys, good morning, welcome back to our channel. ఎనిమిది రెండు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. కరెక్ట్గా టైం అయితే సెవెన్ అవుతుంది. సెవెన్ కల్లా ఈరోజు స్నానం అయిపోయింది, ఇంకా తలకి పోసేసుకున్నాను అనమాట. సో ఈరోజు నర్సీపట్నం పండుగ ఫ్రెండ్స్, శ్రీ మరిడి మహాలక్ష్మి అమ్మవారిది చాలా పెద్ద పండుగ. త్రీ టు ఫోర్ ఇయర్స్ కలా ఒకసారి అవుతూ ఉంటుందంట. నేను విన్నాను, నాకు పూర్తిగా ఇక్కడ థీరీ ఎలా ఉంటుందో తెలీదు. నిన్న అందుకే బయటికి వెళ్ళేసి ఉపహారం తీద్దామని చెప్పేసి అమ్మవారికి మేము ఎలా మొక్కుకుంటామో అలా ఇలా ఇక్కడ తీసేద్దామని అనేసి అన్ని తెచ్చుకున్నాము. సో ఇప్పుడు ఉపహారం కోసం ప్రసాదం గట్రా రెడీ చేయాలి. మేము ఎలా చేస్తాము ఏమన్నది వీడియో కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి.
ఇప్పుడైతే గ్యాస్ పొయ్యి తుడిచేసి ఇంకా పెట్టేశాను ఫ్రెండ్స్. బియ్యం కడిగేసాను, పెసరపప్పు కూడా కడిగేసాను అనమాట. సో అంటే యాక్చువల్గా ఉపహారం అంటే పప్పు అన్నము, పప్పు వేరేగా అన్నము వేరేగా అన్నీ పెడతారు. సో ఆ పప్పు అన్నం కలిపేసి చక్కెర పొంగులాగా చేసేసి పెట్టి వచ్చంట మా అమ్మమ్మ గారు చెప్పారు. సో అందుకోసం అని చెప్పేసి చక్కెర పొంగల్లాగా చేసేస్తామన్నమాట ఇప్పుడు.
అలానే గోధుమ పిండి కూడా కలిపేస్తాను. గోధుమ పిండి అట్టు కూడా వేయాలి ఉపహారం తీసినప్పుడు. ఎవరికి కలిగినట్టు కొంతమంది కోళ్ళు కోకలు కూడా మొక్కుకుంటారు అనమాట. యాక్చువల్గా చీర కూడా ఉంది, కోక అంటే చీర. సో మేమైతే చీరను గాజులు కూడా నేను తీసుకొచ్చాను. గా చీర గాజులు అయితే పెట్టేసి మొక్కేసుకుంటాము. ఎందుకంటే మనం ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో అమ్మవారి పండగ అయితే ఆ దేవుడిని అనేది వెనక అనేది పెట్టకూడదు అంటారనమాట. కంపల్సరిగా ఆ దేవుణ్ణి మనం కొలవాలి, మొక్కాలి, ఉపహారం తీయాలి అన్నది ఒక నమ్మకం, సాంప్రదాయం. సో ఆ సాంప్రదాయాన్ని మాత్రం ఎవ్వరూ పాటించుకోకుండా ఉండకూడదు. సో అందుకోసమే మాకు ఇక్కడ తీరి అసలు పండగ అని కూడా తెలీదు మొన్నటి వరకు, మొన్నే తెలిసిందనమాట నర్సీపట్నం పండగ అని చెప్పేసి. సో అందుకోసం అని చెప్పేసి మాకు వచ్చినట్టు ఆ దేవ దేవుణ్ణి అయితే కొలిచేస్తున్నాం, దేవతని. యాక్చువల్గా నేను వెళ్ళాము టెంపుల్ దగ్గర వరకు, బట్ టెంపుల్ ఖాళీ లేదు. నెక్స్ట్ చిన్న పాపని ఇంచేసి వెళ్ళామన్నమాట, బయట నుంచైనా మొక్కేద్దామని చెప్పేసి. ఈ పండగ అంతా అయిపోయిన తర్వాత తల్లి నీ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటామని మొక్కేసాము అనమాట. ఎందుకంటే ఈ లోడ్లోని చిన్న పాపతోని అవ్వదు. చిన్న పాపని నేను ఇంట్లో ఉంచి మరీ వెళ్ళాను అనమాట ఈ గాజులు గట్ట తేడానికి. అప్పుడు ఆ దేవుడి గుడిని అయితే చూసాను, చాలా పెద్దది అమ్మవారు. కానీ ఎంత పెద్ద పండుగ ఫ్రెండ్స్, ఈ చివరి నుంచి ఆ చివరికి అవుతుంది అమ్మవారి పండగలు. ఎప్పుడు ఇంత పెద్ద పండగని నేను చూడలేదనమాట.
యాక్చువల్గా పిల్లలు ఉండడం వల్ల ఇంకా వెళ్ళడం అవ్వదేమో మ్యాక్సిమం. ఈరోజు ఈవినింగ్ వీలైతే వెళ్ళగలడానికి ట్రై చేస్తాను, పాప పడుకుంటే, లేదంటే లేదు. సో అది మ్యాటర్. పిండి అట్టు కోసం బెల్లం పాలు వేసేసి కలిపేసిన ఫ్రెండ్స్. ఇదైతే కొంచెం సేపు ఆగేస్తాను. ఇక్కడైతే ఇంకా బియ్యం పెసరపప్పు కూడా వేసేసుకున్నాం అనమాట. అలానే బెల్లం కూడా తీసి పెట్టుకున్నాం, పాలు ప్యాకెట్. సో ఫ్రెష్ అవే అన్నీ దేవుడికి అన్నీ వాడాలి కదా, సో అందుకోసం నేను రాత్రి మళ్ళీ పాల ప్యాకెట్ తెప్పించాను. సో ఇలాగ అవుతుంది. అలానే ఇప్పుడు ఎక్కడ మొక్కుతామో అక్కడ యాక్చువల్గా లక్ష్మీ గట్ట మొన్న ఒత్తేసింది, ఇప్పుడైతే మళ్ళీ ఒత్తింది, అదే మొక్కిన దగ్గర వత్తాలి, అందుకోసం అని చెప్పేసి తుడుస్తున్నాను.
ఎక్కడ పెట్టిన అయితే ఎక్కడ పెట్టుకున్నావు? దేవుడి గుడి దగ్గర.
అదే ఉపారము తూర్పు కొంచెం మరి తీస్తారు, మూలకే తీస్తారు నాకు. అమ్మవారికి వచ్చేసరికి ఇలాగే ముగ్గేస్తాం అనమాట మేమైతే. సో అలాగ పెట్టేసినాం. ఇప్పుడు దీని మీద పసుపు ముద్దలు ఇలా మూడు పెడతారు, అవి కూడా పెడతాను. అలానే ఇస్త్రాకు తెచ్చుకుంటాము, వాటి మీద చీరలు, నెక్స్ట్ ప్రసాదం అన్నీ పెట్టుకుంటాం అనమాట. దాని మీద పెట్టి ఉపారం తీస్తాము. యాక్చువల్గా ఇక్కడ ఇస్త్రాకు అని అడిగితే ఇవి దొరికాయి అనమాట. పనసాకులు కుట్టారనుకుంటా, నిన్న నైట్ తెచ్చాము. ఈ మూడు ఇరవై రూపాయలు అంట, చాలా రేట్లు ఉన్నాయి. యాక్చువల్గా ఇరవై రూపాయలు కట్ట వచ్చేస్తుంది మా ఊర్లోని, బట్ అవసరం కదా. ఫ్రెండ్స్ ఇంకా పసుపు ముద్దల కోసం కలుపుతున్నాడు అనమాట.
ఎంత మూత కలిపిన తల్లి?
ఉన్నాయండి మూడు కదా. అలానే కొత్త చీరకి పసుపు రాయాలి. సో ఇగోండి ఇదే చీర అనమాట. నిన్న ఇంకొచ్చింది ఫ్రెండ్స్, నేను సాయంకాలం. చాలా ఇగోండి ఇలా పెడతామన్నమాట. ఇంకా కుంకుమ బొట్లు గట్ట అన్నీ పెట్టాలి. సో ఇంకా పెడుతున్నాను అనమాట దేవుడికి.
అడుగు అడుగు వత్తి అడుగు తీ పెట్టుకుంటుంది.
కొంచెం చల్లగా అయితే గట్టి పడిపోద్దాం అమ్మగారు. చాలా పెట్టిన
మక్కర మూడైన పెంచుకున్నట్టు తగ్గించు.
మూడు
చాలు.
మామూలు కొట్టడమే. సో ఇగోండి ఫ్రెండ్స్ ఇలాగైతే అమిట్ చేసినామన్నమాట. ఇప్పుడైతే పూజ చేసేసుకోవడమే, దీపం అదే దీపం పెట్టేసుకోవడమే, ఉపారం తీసేసని. హారతి తీసుకోండి. చూడండి ఫ్రెండ్స్ కింద అది భలే వస్తుంది, బయట నుంచి గాలి వేస్తుంది అనమాట. అందుకోసం ఇంకా ఇది ఆపరేట్ అయిపోతుంది. చూడడానికి బాగుంది కదా. ఇప్పుడైతే మా అమ్మమ్మకి మా ఆయనకి చాయ్ పెట్టేస్తాను అనమాట. వాళ్ళు చాయ్ తాగలేదు ఇంకా, ఒక్క బిటాతుంది.
ఎలాగో ఒకలాగా పూజ అయితే కంప్లీట్ చేసుకోగలిగాం. ఇక రాత్రి నుంచి అనుకుంటున్నా లెగ్గలనా లెగలేనా లెగ్గలనా లెగలేనా అనేసి, బట్ అదే కాన్సన్ట్రేషన్తో ఉన్నాం అనమాట. మనం ఏదైనా ఒక పని అనుకొని దాని మీదే ఉంటే కంపల్సరిగా ఆ పని జరుగుతుంది. మానవుడు తలుచుకుంటే ఏం జరగదు ఫ్రెండ్స్, చెప్పండి మీరు. అందుకోసమే ఏ పని చేయాలనుకున్నా కూడా గట్టిగా అనుకోండి, కంపల్సరిగా అవుతుంది. నేనైతే ఎప్పుడు పెద్ద పెద్ద కోరికలు కోరుకోను, కానీ నాకు చేతనైనంత వరకు కోరుకుంటాను, అది చేసుకుంటాను. సో ఇప్పుడైతే మెగడ తీసేస్తున్నా. చాలా రోజులు అయిపోయింది, మెగడ కూడా ఎక్కువైంది. ఈరోజు నెయ్యి కూడా చేద్దాం అనుకుంటున్నా. ఇంకా యాక్చువల్గా ఊర్లో పండగ అయితే ఇంకా అందరినీ పిలుచుకుంటారు, బట్ ఈ ఊరు పండగ అని చెప్పి మాకు మొన్న మొన్నే తెలిసింది. మేమైతే ఎవరిని పిలలేదు. నెక్స్ట్ ఎవరు పిలిచినా కూడా ఇంత దూరం వచ్చిన వాళ్ళు కూడా ఎవరు లేరు. మా అమ్మ వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు మొన్న వెళ్ళారు. అమ్మ వాళ్ళు పిలిస్తే వాళ్ళు, మా అమ్మ వాళ్ళు ఇంకా వేరే ఇల్లు మారుతున్నారు అనమాట. సో వాళ్ళు లేదు అనేసారు. మా బావగారు వాళ్ళకి కూడా డ్యూటీ అనమాట. ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ ఉన్నారులే, మనకి ఎందుకని చెప్పేసి మేము కూడా సైలెంట్ ఉండిపోయాం. ఇక్కడ థీరీ కూడా మాకు తెలియదు, టెంపుల్కి కూడా వెళ్ళమవుదు, మళ్ళీ మా ఆయనకి డ్యూటీ కూడా సెలవు లేదు అనేసి.
ఇంకా చాయ్ కూడా మరిగిపోతుంది అనమాట. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ కింద పరమాన్నమే తినేసినాం ఫ్రెండ్స్. కొంచెం కొంచెం ఎందుకో చేశానని చెప్పేసి ఇంకెందుకు టిఫిన్ చేసుకోవడం అని చెప్పేసి చేయలేదన్నమాట. సో ఇంకా కరెంట్ లేదు ఈరోజు, వాటర్ మోటార్ వేసుకోలేదనమాట ఎర్లీ మార్నింగ్. సో ఈరోజు వేగంగా తీస్తారు కరెంట్, నైట్ వేసుకున్నా బాగుండేమో అనిపించింది, ఇంతవరకు రాలేదు. ఇంకా పిల్లలకి ఒక రెండు మూడు జగ్గులు పోసాను అనమాట. ఇంక చందానికి స్నానం కూడా అవ్వలేదు, మళ్ళీ లేచి పడుకుని పోయింది. మళ్ళీ కరెంట్ వచ్చాక చేపిద్దామని. నీళ్ళు అస్సలు ఒక్క చుక్క లేవనమాట. మోటార్ కదా, మోటార్లో నీళ్ళు అయిపోయినాయి, మేము చూసుకోలేదు. సో అది ప్రాబ్లం అయిపోయింది. తాగడానికి నీళ్ళు ఉన్నాయి కానీ స్నానాలకి నీళ్ళు లేకుండా పోయాయి. గీత పాపకు ఒక రెండు జగ్గులు పోస్తాను, గీతకు కూడా దేవుడికి మొక్కిస్తుంది. ఏటమ్మా? సరే కొంటాను రేపు సాయంకాలము ఆచెళ్తాం కదా, అప్పుడు కొందాం. సో ఇంకా ఇప్పుడైతే వంట చేయాలన్నమాట. కుక్కరు కరెంట్ లేదు కాబట్టి పొయ్యి మీద అన్నం ఉడికేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి చికెన్ తీసుకొచ్చారు, అమ్మమ్మకి బెండకాయ కర్రీ చేయాలి, మాకు చికెన్ వండాలన్నమాట. సో ఎవరిని పిలుచుకోలేదు రండి పండక్కి, మేము అలా సింపుల్గా జరుపుకుంటాం. ఆల్రెడీ జరిగిపోయింది, ఇంకేట ఉపారం తీసాం కాబట్టి.
బెండకాయలు అయితే కోసాను ఫ్రెండ్స్, ఉల్లిపాయలు కూడా కోసాను అనమాట. సో రెండు పెనాలు కూడా పెట్టాను అనమాట. అమ్మమ్మ గారు ఏదో పడుకున్నారు. సో ఆయిల్ వేసి తాలింపు పెట్టేస్తున్నాను రెండింటికున్నాను. ఆవిడకి బెండకాయ కూర, అమ్మమ్మ గారికి, మాకు చికెన్.
చికెన్ ఇంకా కడగాలి, ఇంకా కరెంట్ ఇవ్వలేదు. బాహి కూరలు అయితే కానీ మళ్ళీ అన్నం పెట్టడం అవ్వదు, ఉన్నది ఒక పొయ్యే కాబట్టి చికెన్కి కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తానులేండి. అది నువ్వుల నూనె కాబట్టి నడుము నొప్పి తగ్గుతుంది. సో ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్ వంట చేసేస్తాను. సో ఇంకా ఇప్పుడే బీరకాయ అదట బీరకాయ. సో ఇప్పుడే ఇంకా బెండకాయలు అయితే వేసాను. సో ఇదిగోండి బెండకాయలు వేసాను, పది బెండకాయలు వండాను మధ్యాహ్నంకి రాత్రికి. మళ్ళీ ఎక్కువ అయిపోయినా కూడా ఉంచుకొని తింటాను అంటారు, అందుకోసం కరెక్ట్గా ఆవిడకి సరిపోయినట్టు వండాను అనమాట. ఉప్పు పసుపు వేసాను, ఇంకా కొంచెం కారం వేసుకోవాలి లాస్ట్లో దించే ముందు, బాగా వేగాలండి. సో అలానే చికెన్కి వచ్చేసరికి ఆనియన్స్ వేస్తాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను, పసుపు ఉప్పు వేసాను. మరి కొంచెం ఆనియన్స్ బాగా వేగిన తర్వాత చికెన్ వేసి కారం వేస్తాను. పిల్లల్ని చూసుకుని ఇలా ఒక్కదాన్ని చేసుకుంటాను అనమాట.
ఇది ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్. టైం అయితే కరెక్ట్గా వన్ థర్టీ దాటుతుంది అనమాట. రైస్ అయితే పెట్టాను, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు వచ్చిందనమాట. సో రైస్ కూడా అయిపోయింది దేవుడి దయ వల్ల, ఎందుకంటే మాకు ఒక్క ట్వెల్వ్ మినిట్స్ రైస్ వచ్చేసరికి. చికెన్ కర్రీ కూడా అంటే yummy yummy chicken curry ready అయిపోయింది. ఇంకా ఇప్పుడే స్టవ్ అనేది ఆఫ్ చేశాను అనమాట. నా చికెన్ కర్రీ నేనైతే ఏమీ లేదు సింపుల్గా చేసేసాను, బట్ టేస్ట్ అయితే వా ఉందనమాట. ఇంకా గీత్కాకి ఇప్పుడు చికెన్ తినిపించాలి. Thank యూనా. హక్ చేసుకుంటుంది చికెన్ పెట్టినని. పద.